దేవర మూవీలో ఎర్ర సముద్రంలో ఉన్న డెడ్ బాడీస్ ఎవరివి? అవి అక్కడ ఎందుకున్నాయి? ఇది తెలియాలంటే
దేవర కథ నాలా.
అసలు వర వాళ్ళ నాన్న దేవరని ఎందుకు చంపాడు? అది తెలియాలంటే
దేవర కథ నాలా.
ఓకే, మేము వింటాం, కానీ మీరు ఎప్పుడు వినిపించేది?
సానా పెద్ద కథ సామి.
devara two అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది? అసలు రిలీజ్ అవుతుందా? ఇన్ని అనాన్సర్డ్ క్వశ్చన్స్కి ఎప్పుడు ఆన్సర్ తెలుస్తుంది?
తెలియాలంటే దేవర కథ నాలా.
నేను ఇక్కడ కేవలం దేవరాని పాయింట్అవుట్ చేయట్లేదు, మన ఇండియన్ మూవీస్లో పెరుగుతున్న సీక్వెల్ అనే ట్రెండ్ని పాయింట్అవుట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, రెండేళ్ల ముందు వచ్చిన సలార్, అసలు ఆ మూవీలో బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ప్రభాస్ అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ ఎనిమీస్ ఎలా అయ్యారు? అది తెలియాలంటే శౌర్యాంగ పర్వ చూడాలి అన్నారు. కానీ శౌర్యాంగ పర్వ ఎప్పుడు వస్తుంది? Twenty twenty six, twenty twenty seven ఆ ట్వంటీ ట్వంటీ ఎయిట్. అండ్ ఇంకో ప్రభాస్ మూవీ కూడా సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తుంది, కల్కి. కల్కిలో అయితే నెంబర్ ఆఫ్ అనాన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. కల్కి ఎవరు? అసలు సుప్రీం యాస్కి నెక్స్ట్ ఏం చేస్తారు? వీటన్నిటికీ మనకి ఆన్సర్స్ తెలిసేది అప్పటికి. అండ్ లేటెస్ట్ ప్రభాస్ మూవీ రాజా సాబ్కి కూడా సెకండ్ పార్ట్ ఉంది అని డైరెక్టర్ చెప్పారు.
పార్ట్ టూకి లీడ్ ఇస్తున్నాం అనమాట. ఓ సూపర్.
ఇదే కాదు, ప్రభాస్ నెక్స్ట్ టూ ప్రాజెక్ట్స్ అయినా ఫౌజీ అండ్ spirit కూడా టూ పార్ట్స్లో రిలీజ్ అవుతున్నాయని న్యూస్ వస్తుంది. ఈ సెకండ్ పార్ట్ ట్రెండ్ కాకుండా ఇప్పుడు ఇంకో ట్రెండ్ ఏంటో తెలుసా? మూవీస్ని మూవీస్ని లింక్ చేసి దాన్ని ఒక యూనివర్స్గా చేయడం. ఇది ఆర్గానిక్గా జరిగితే బాగానే ఉంటుంది, కానీ ఫోర్స్డ్గా ఒక ఇండస్ట్రీ ఇది చేసింది, మనం కూడా ఇది చేసి చూద్దామని ట్రై చేస్తేనే అవుట్పుట్ కొంచెం తేడా కొడుతుంది. ఒక యూనివర్స్లో అయితే ఒకే పర్సన్ రెండు క్యారెక్టర్స్లో ఉంటాడు.
सिंघम रिटर्न्स में अश्विनी कलेशकर जिन्होंने रिपोर्टर का रोल किया था और सिम्बा मूवी में इन्होंने ही जज का रोल किया।
అండ్ ఇప్పుడైతే ఆడియన్స్ కూడా ఈ పార్ట్ టూస్ అన్నా, Sequels అన్నా, యూనివర్సెస్ అన్నా వెక్స్ అయిపోయారు. కాబట్టి చూడండి, సోషల్ మీడియాలో ఎంతమంది ఈ పార్ట్ టూ సీక్వెల్ కల్చర్కి అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఒక సినిమాకి పార్ట్ టూ ఉందన్నా, ఇది వేరే యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉంది అన్నా చాలా ఎగ్జైట్ అయ్యేవాళ్ళు ఆడియన్స్. కానీ ఇప్పుడు అసలు ఆ పార్ట్ టూ లేకపోతేనే మేలు అనిపిస్తుంది. చాలాసార్లు మేకర్స్ అసలు పార్ట్ వన్కి పొటెన్షియల్ ఉందా లేదా అని ఆలోచించకుండానే పార్ట్ టూ అనౌన్స్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హరిహర వీరమల్లు చూడండి, ఒక్క మూవీగా చేద్దామని స్టార్ట్ చేశారు, కానీ చేస్తున్నప్పుడు అది రెండు పార్ట్లు అయింది. ఫస్ట్ పార్ట్ ఏమో సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు సెకండ్ పార్ట్ పరిస్థితి ఏంటి? ఇలాంటి సిచ్యువేషన్ వల్లే కింగ్డమ్ టూ కూడా షెల్ఫ్ చేశారు.
కింగ్డమ్ టూ ఉంటుందా? ఉండదు.
And Indian two and Indian three గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అండ్ ఇది పక్కన పెడితే ఇంకో రెండు ఏంటో తెలుసా? అసలు ప్లానే చేయరు sequels. Just first part success అయింది కాబట్టి ఇంకో పార్ట్ చేసి చూద్దామని మన ఆడియన్స్ మీదకి వదులుతారు. ఒకప్పుడు మూవీస్ అనేవి ఒక కంప్లీట్ ఎక్స్పీరియన్స్గా ఉండేవి, కానీ ఇప్పుడు అలా లేదు. వందలు ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళి సగం స్టోరీ చూసి మిగతా సగం అసలు ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో మనం సినిమా థియేటర్స్ నుంచి బయటకు వస్తున్నాం. సో ఇప్పుడు సినిమా అనేది ఒక ఇన్కంప్లీట్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది.
I'm really disappointed with this movie.
Audience ఇలా వెక్స్ అవుతున్నా కూడా మూవీ మేకర్స్ ఎందుకు వీటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? ఆడియన్స్ని ఇంత గ్రాంటెడ్గా తీసుకుంటున్నారా? లేకపోతే దీని వెనక రీజన్స్ ఉన్నాయా? అసలు ఎందుకు మన ఇండియన్ సినిమాస్లో sequel and cinematic universes culture ఇంతలా పెరిగిపోతుంది? అసలు Sequels అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు? ఈ వీడియోలో తెలుసుకుందాం.
చూడండి సార్, కేవలం వంద రూపాయల ఇండికేటర్ కోసం రచ్చ రచ్చ చేస్తున్నాడు.
కేవలం వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. ఆ వంద రూపాయలతో తను జార్ యాప్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో సేవ్ చేసుకోవచ్చు. జార్ యాప్లో ఇలా వంద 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 దాచుకొని ఈరోజు బైక్ నడిపేవాడు రేపు కార్ నడుపుతాడు. జార్ వాడండి, సేవింగ్స్ పెంచండి.
Sequels చేయడానికి మెయిన్గా టూ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ఒకటి జెన్యున్ క్రియేటివ్ రీజన్స్, రెండు financial reasons. First genuine creative రీజన్స్కి వస్తే కొన్ని టైప్స్ ఆఫ్ స్టోరీస్ విజువల్గా చెప్పడానికి జెన్యున్గా టైం కావాలి. కొన్ని మూవీస్ కావాల్సిన డ్రామాని కట్ చేసినా స్పీడప్ చేసినా ఆ ఇంపాక్ట్ అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి మూవీ తీసుకోండి. బాహుబలి మూవీలో ఎక్సలెంట్ డ్రామా ఉంటుంది. ఈ డ్రామా ఎందుకు ఉంటుందంటే ఈ మూవీలో మల్టిపుల్ మెయిన్ క్యారెక్టర్స్ ఉంటాయి. ఈ మూవీలో దాదాపు ప్రతి క్యారెక్టర్ ఇంపార్టెంటే. అండ్ ఈ క్యారెక్టర్స్ ఏంటో మనకి తెలియాలంటే ఆ క్యారెక్టర్స్ ని ప్రాపర్ గా ఎస్టాబ్లిష్ చేయాలి. సో ప్రతి క్యారెక్టర్ ని ఎస్టాబ్లిష్ చేయాలంటే it needs time. ఈ స్టోరీని ఒక రెండున్నర గంటల్లో చెప్పడం అంటే అది ఇంపాసిబుల్. సో ఇలాంటి స్టోరీస్ ని మేకర్స్ రెండు పార్ట్స్ గా చేయాలి అనుకుంటారు. ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ మూవీస్. ఇంకో టైప్ ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ డ్రామా ఆ స్టోరీకి కావాల్సిన వరల్డ్ ని మనం అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కల్కి అనుకోండి. కల్కి మూవీలో ఉన్న వరల్డ్ మనం ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయంది. అసలు కరెక్ట్ గా చెప్పాలంటే మనం ఇమాజిన్ కూడా చేసుకోలేదు. ఇది కేవలం స్టోరీ రైటర్ అండ్ డైరెక్టర్ మైండ్ లో పుట్టింది. సో అదంతా మనకు అర్థం కావాలంటే మనకి వాళ్ళు ఆ వరల్డ్ చూపించాలి. ఆ వరల్డ్ ఎలా ఉంటుంది, అందులో రూల్స్ ఏంటి, అండ్ అది అసలు ఎందుకు అలా ఉంది అనేది మనకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ వరల్డ్ మనకి అర్థమైన తర్వాతే ఆ మూవీలో ఉన్న డ్రామా అండ్ ఎమోషన్స్ మనకి ఎక్కుతాయి. ఇలాంటి స్టోరీస్ కూడా రెండున్నర మూడు గంటల్లో చెప్పలేరు. ఒకవేళ అలా చేస్తే ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ డైల్యూట్ అవడంతో పాటు కన్ఫ్యూజ్డ్ గా సాటిస్ఫాక్షన్ లేకుండా మూవీ థియేటర్ నుంచి బయటకు వస్తారు.
మూవీలో మ్యాటర్ ఏం లేకుండే, అసలు ఒక స్టోరీ లేదు, అసలు ఆ పార్ట్ కూడా అనవసరం.
సో అందుకే ఇలాంటి కొత్త వరల్డ్ ఉన్న మూవీస్ కూడా మల్టిపుల్ పార్ట్స్లో మేకర్స్ చేయాలనుకుంటారు. సో ఈ రెండు మేకర్స్ మూవీస్ని రెండు పార్ట్స్గా మూడు పార్ట్స్గా డివైడ్ చేయాలి అనుకోవడానికి క్రియేటివ్ రీజన్స్. కానీ ఈ Sequels ఫినామినాని అర్థం చేసుకోవాలంటే కేవలం మనం రైటర్స్ వైపు నుంచి, క్రియేటివ్ పీపుల్ వైపు నుంచి చూస్తే సరిపోదు. ప్రొడ్యూసర్ల ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ గురించి కూడా తెలుసుకోవాలి. కల్కి మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ Sequels ఎందుకు తీస్తారు అంటే డైరెక్ట్గా ఒకటే మాట చెప్పారు,
బడ్జెట్ రావాలి తిరిగి. <laughs> That's that's the main point, I think.
Most of the time sequels తీయడానికి క్రియేటివ్ రీజన్స్ ఎంత ఇంపార్టెంటో చాలాసార్లు ఫైనాన్షియల్ రీజన్స్ అంతకంటే ఇంపార్టెంట్గా ఉండొచ్చు. ప్రొడ్యూసర్లు Sequels చేయడానికి మెయిన్ రీజన్ సేఫ్టీ. ఒక అన్ఫెమిలియర్ ఐడియాతో వచ్చిన కొత్త మూవీని తీయడం కంటే ఒక సీక్వెల్ని తీయడమే ప్రొడ్యూసర్కి సేఫ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రొడ్యూసర్స్కి ఈ Sequels అనేవి చాలా లెవెల్స్లో అన్సర్టనిటీని తగ్గిస్తాయి. అది ఫండింగ్లో అయినా, డిస్ట్రిబ్యూషన్లో అయినా, మార్కెటింగ్లో అయినా, అండ్ ఓటీటీ డీల్స్లో అయినా ప్రొడ్యూసర్ ఒక కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటాడు. ఎందుకంటే ఒక మూవీకి ఫస్ట్ పార్ట్ హిట్ అయితేనే కదా సెకండ్ పార్ట్ తీస్తారు. సో ఆ మూవీకి ఉన్న క్రేజ్తో సెకండ్ పార్ట్ మీద డబల్ బిజినెస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలుసు, బాహుబలి వన్ అనేది ఫినాన్షియల్లీ ఒక లాస్ మేకింగ్ వెంచర్. దీన్ని ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్స్ ఓపెన్గా ఒప్పుకున్నారు.
ప్రాజెక్ట్.
డెఫిసిట్లో రిలీజ్ చేసే ప్రాజెక్ట్ని
ఫార్టీ క్రోర్స్ అంత డెఫిసిట్ అండి ఫస్ట్ పార్ట్ రిలీజ్ రిలీజ్ అయ్యేసరికి.
ఫస్ట్ది
కానీ Baahubali two India's first thousand crore movie అయింది. ఎంతగా అంటే బాహుబలి పెట్టిన రికార్డ్స్ని ఇప్పటికి కూడా ఏ మూవీ కొట్టలేకపోయింది. Why Kattappa killed Baahubali అనే సస్పెన్స్ నేషన్ వైడ్గా బాహుబలి టూకి బజ్ని పెంచింది. ఎంతగా అంటే నేషనల్ లెవెల్ పాలిటిక్స్లో కూడా దీన్ని యూజ్ చేశారు.
लेकिन कहते हैं कि बाहुबली फिल्म में एक कट्टप करके पात्र था, कट्टप।
బాహుబలి ఒకటే కాదు, నెక్స్ట్ బిగ్గెస్ట్ ఫిలిం పుష్ప కూడా ఇలాంటి ఫార్ములానే ఫాలో అయింది. Pushpa one north Indian బెల్ట్లో చాలా ఫేమస్ అయింది. నార్త్ ఇండియాలో పుష్ప క్యారెక్టర్కి పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ తయారయ్యారు. ఎంతగా అంటే పుష్ప టూ మార్కెటింగ్ డైరెక్ట్గా బీహార్ నుంచి మొదలుపెట్టారు.
पहली बार बिहार आया हूँ। आपका प्यार और आपका स्वागत के लिए बहुत बहुत शुक्रिया।
పుష్ప వన్కి వచ్చిన ఫాలోయింగ్తో పుష్ప టూ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి మార్కెట్లో పుష్ప టూ వాల్యూ పెరిగిపోయింది. ఎంతగా అంటే రిలీజ్కి ముందే పుష్ప వెయ్యి కోట్ల బిజినెస్ చేసింది. అండ్ ప్రతి బ్రాండ్ పుష్పని యూజ్ చేయడానికి ట్రై చేసాయి. ఇలా యాడ్ చేయడమే కాదు, మూవీలో ఇలా ఎన్ని బ్రాండ్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి చూడండి. సో ఒకవేళ ఫస్ట్ పార్ట్ హిట్ అయితే సెకండ్ పార్ట్తో ఇలాంటి బిజినెస్ చేయొచ్చు కాబట్టి ప్రొడ్యూసర్స్ సెకండ్ పార్ట్స్కి ఒప్పుకుంటున్నారు. ఒకవేళ ఫ్లాప్ అయితే నార్మల్ ఫ్లాపే, కానీ హిట్ అయితే జాక్పాట్. సో ఈ సీక్వెల్స్కి మినిమం గ్యారంటీ అనేది ప్రొడ్యూసర్కి ఉంటుంది. ఎందుకంటే సీక్వెల్స్కి ఆల్రెడీ ఫిక్స్డ్ ఆడియన్స్ అనే వాళ్ళు ఉంటారు. మూవీ బాగున్నా బాగాలేకున్నా ఫస్ట్ రోజు ఖచ్చితంగా ఫిక్స్డ్ ఆడియన్స్ వచ్చి చూస్తారు ఆ మూవీని. ఇన్ఫాక్ట్ పార్ట్ వన్ కంటే పార్ట్ టూస్ని థియేటర్స్లో ఎక్కువ మంది చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్సీయూ, దీంట్లో నుంచి చాలా మూవీస్ వస్తాయని మనకు తెలుసు. ఒకవేళ ఆ మూవీస్ బాగున్నా బాగాలేకపోయినా ఖచ్చితంగా ఆ మూవీస్ అయితే మనం వెళ్ళి చూస్తాం. ఎందుకంటే we are invested in that universe. మనకి ఆ ఫస్ట్ పార్ట్ నచ్చింది కాబట్టి మనం దాన్ని ఫాలో అవుతూనే ఉంటాం. సిమిలర్లీ తెలుగులో హిట్ ఫ్రాంచైజ్, ప్రతి హిట్ మూవీకి నెంబర్ ఆఫ్ ఆడియన్స్ పెరుగుతూ పోతున్నారు అండ్ దాని స్కేల్ కూడా పెరుగుతూ పోతుంది. సో బిజినెస్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే మార్కెటింగ్ అనేది ఈ మూవీస్కి చాలా ఈజీ. ఇన్ఫాక్ట్ మీకు ఒకటి తెలుసా, బాహుబలి టూకి మార్కెటింగ్ మీద చాలా తక్కువ ఖర్చు పెట్టారు.
జీరో పబ్లిసిటీ లేదు రాజమౌళి హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు అవసరం లేదన్నారు.
అవసరం లేదు.
ఓకే అండి అని అనేసి పోస్టర్ లేకుండానే రిలీజ్ చేస్తాం సినిమాని.
వీటి మీద ఎప్పుడు డిస్కషన్స్, ఫ్యాన్ థియరీస్ ఉంటానే ఉంటాయి కాబట్టి మార్కెటింగ్ అనేది ఈ మూవీస్కి చాలా ఈజీ అవుతుంది. మిక్స్డ్ రివ్యూస్తో కూడా ఈ మూవీస్కి మంచి కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ Sequels తీసేది కేవలం ఈ థియేట్రికల్ బిజినెస్, నాన్ థియేట్రికల్ బిజినెసే కాదు, వాటిని వాళ్ళు ఎలా అయినా యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గేమ్స్ చేయొచ్చు, మర్చ్ రిలీజ్ చేయొచ్చు, వీలైతే ఇంకా ఆ స్టోరీలన్నీ సాగదీయచ్చు. ఎందుకంటే ఈ మూవీస్లో ఉండే ప్రతి ఒక్క క్యారెక్టర్ ఈ ప్రొడక్షన్ హౌసెస్కి ఇంటలెక్చువల్ ప్రాపర్టీయే. ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి క్రియేటర్స్ వాళ్ళు బాహుబలి ఫ్రాంచైజ్ని యూజ్ చేసి దాన్ని సుపీరియర్గా ఉంచుతూనే దాని నుంచి ఎన్ని రకాలుగా మనీ సంపాదించాలో ట్రై చేస్తూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందే బాహుబలి యానిమేటెడ్ సిరీస్ వచ్చింది. ఇప్పుడు బాహుబలిని సింగిల్ పార్ట్గా కట్ చేసి రిలీజ్ చేశారు. And next year Baahubali after life మీద బేస్ అయిన యానిమేటెడ్ మూవీ కూడా వస్తుంది. అంతెందుకు ఈ మధ్య వరల్డ్ ఫేమస్ షో అయిన స్ట్రేంజర్ థింగ్స్ ఎండ్ అయింది కదా, అది ఎండ్ అయిన తర్వాత కూడా ఆ మేకర్స్ దాన్ని చంపేయాలనుకోవట్లేదు, ఆ వరల్డ్ని రకరకాలుగా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు.
ఈ స్ట్రేంజర్ థింగ్స్ వరల్డ్లోనే వాళ్ళు different kind of shows already plan చేస్తున్నారు. సో ఒక మంచి ఫ్రాంచైజ్ కానీ బిల్డ్ చేయగలిగితే ఆ ప్రొడ్యూసర్స్కి లైఫ్ లాంగ్ దాని నుంచి రకరకాలుగా మనీ వస్తూనే ఉంటుంది. సో ఈ ఫినాన్షియల్ రీజన్స్ వల్ల మూవీస్కి Sequels చేస్తున్నారు. కానీ ఈ Sequels చేయడం వల్ల ఆడియన్స్కి మాత్రం లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అడ్వాంటేజెస్ విషయానికి వస్తే ఆడియన్స్ సీక్వెల్స్లో ఉన్న క్యారెక్టర్స్తో ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఈ Sequels వల్ల వాళ్ళకి నచ్చిన క్యారెక్టరు డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఉండి అది ఎలా బిహేవ్ చేస్తుందో వాళ్ళు చూడగలుగుతారు. సో ఈ క్యారెక్టర్స్కున్న ఫాలోయింగ్ని బట్టే మేకర్స్ కూడా ఈ సీక్వెల్స్ని రన్ చేస్తూ ఉంటారు. అండ్ మామూలు మూవీస్తో పోలిస్తే ఇలా Sequels ఉన్న మూవీస్కి వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆడియన్స్కి. ఈ మూవీస్ బయటికి రాగానే పూర్తి అయిపోవు. ఆ క్యారెక్టర్ ఎందుకు ఇలా బిహేవ్ చేసి ఉంటుంది, నెక్స్ట్ ఏమవబోతుంది, అసలు ఈ క్యారెక్టర్ బ్యాక్ స్టోరీ ఇదా అని డిఫరెంట్ డిఫరెంట్ థియరీస్ మనమే అల్లుకొని డిస్కస్ చేసుకుంటూ ఆ జోన్లో ఎక్కువ టైం గడుపుతాం. మనందరికీ తెలుసు కదా కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నదానికి కొన్ని వేల థియరీస్ వచ్చాయి. సో సీక్వెల్స్కి ఇది ఒక పెద్ద పాజిటివ్ థింగ్స్. కానీ నెగటివ్ థింగ్స్కి వస్తే సగం స్టోరీ చూసిన తర్వాత మిగతా సగం ఎప్పుడు చూస్తాం అనేది ఆడియన్స్కి తెలియనే తెలియదు. క్యారెక్టర్స్తో ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి అంత సస్పెన్స్ పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగేళ్ళు వెయిట్ చేపిస్తే ఆ ఎమోషనల్ కనెక్టివిటీ అనేది ఆడియన్స్కి తగ్గుతుంది. అండ్ ఇలా ఎక్కువ గ్యాప్ రావడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ విక్రమ్ చూసుకోండి. విక్రమ్ వచ్చినప్పుడు అలాంటి స్టైలిష్ మూవీ మనం ఎప్పుడు చూడలేదు. అది డిఫరెంట్ లెవెల్ కిక్ ఇచ్చింది. విక్రమ్ వచ్చిన తర్వాత దాన్ని చూసి చాలా మూవీస్ ఇదే ఫార్ములాని ఫాలో అయ్యాయి. ఎంతలా అంటే ఈవెన్ సేమ్ డైరెక్టరే సిమిలర్ థింగ్ మళ్ళీ చూస్తే మనకు ఆ హై ఇవ్వట్లేదు. ఎందుకంటే అదే స్టైల్లో మనం అప్పటికే చాలా మూవీస్ చూసేసాం కాబట్టి. మళ్ళీ అదే స్టైల్లో ఉంటే అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటాయా? అండ్ ఇంతే కాదు, ఈ Sequels మేకింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కల్కి తీసుకోండి. ఫస్ట్ పార్ట్లో దీపికా పడుకొనే ఉంటారు. ఆమె సెకండ్ పార్ట్ నుంచి ఎగ్జిట్ అయిపోయారు. సో ఆమె క్యారెక్టర్ని వేరే వాళ్ళతో రీప్లేస్ చేస్తారు. దీనివల్ల ఆ క్యారెక్టర్ మీద ఉన్న ఎమోషనల్ కనెక్టివిటీ అనేది పోయే ఛాన్స్ ఉంది. ఇది ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ని కొంచెం స్పాయిల్ చేస్తుంది కదా. అండ్ యాక్టర్స్ కూడా మళ్ళీ ఆ లుక్స్లోకి రావడము, ఎగ్జాక్ట్గా కనిపించడము, కంటిన్యూటీ మిస్ అవ్వడము లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ ఇప్పుడు ఎలా ఉన్నారు, మళ్ళీ దేవరా తీయాలంటే ఇలా అవ్వాలి. సో సీక్వెల్స్కి ఇలాంటి మేకింగ్ డిఫికల్టీస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక ఫ్రాంచైజ్లో ఒక్క పార్ట్ బాగాలేకపోయినా టోటల్ ఫ్రాంచైజ్ మీద బ్యాడ్ నేమ్ వస్తుంది. అండ్ ఆ ఫ్రాంచైజ్ బ్రాండ్ వాల్యూ కూడా తగ్గుతుంది. అండ్ ఈ ఫ్రాంచైజెస్ అండ్ మల్టిపుల్ పార్ట్స్ ఉన్న మూవీస్కి ఉన్న నెగిటివ్ థింగ్ ఏంటో తెలుసా? కొత్త ఆడియన్స్ని తీసుకురావడం కొంచెం కష్టం వీటికి. ఫర్ ఎగ్జాంపుల్ మార్వెల్ తీసుకోండి. మార్వెల్లో రిలీజ్ అయ్యే నెక్స్ట్ మూవీ మనకి పూర్తిగా క్లియర్గా అర్థమయ్యి కంప్లీట్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మనకి టోటల్ మార్వెల్ యూనివర్స్ అంతా మనకు తెలిసి ఉండాలి. దానికి ఎన్ని మూవీస్ చూసి ఉండాలి? ఇన్ని మూవీస్ చూసి ఉండాలి. నేనైతే ఇదే రీజన్ వల్ల మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్లోకి అసలు ఇప్పటిదాకా ఎంటర్ అవ్వలేదు. అండ్ ఈ sequels and cinematic universe phenomena అనేది కేవలం ఇండియన్ థింగ్ కాదు, అది హాలీవుడ్ థింగ్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కూడా అనకొండాకి సీక్వెల్ వచ్చి ఫ్లాప్ అయింది. సో పాజిటివ్స్ చూసాం, నెగిటివ్స్ చూసాం. అసలు Sequels ఎలా తీయాలి, ఎలా తీయకూడదు? ఫస్ట్ థింగ్, సీక్వెల్ అనేది ఫోర్స్ఫుల్గా ఉండకూడదు, మీనింగ్ఫుల్గా ఉండాలి. ఒక సీక్వెల్ వచ్చిందంటే నిజంగా ఆ స్టోరీకి అది అవసరం ఉండాలి.
జస్ట్ దీని నుంచి కొంచెం డబ్బులు వస్తాయి అనే ఇదితో చేస్తే మొదటికే మోసం వస్తుంది. ఫస్ట్ పార్ట్ హిట్ అయింది కదా అని సెకండ్ పార్ట్లో కూడా సేమ్ స్టోరీని బిగ్గర్ స్కేల్ మీద చూపిస్తే ఆడియన్స్కి నచ్చదు. అండ్ ఎవ్రీ మూవీకి ప్రాపర్ కంక్లూజన్ అనేది ఉండాలి. ఆడియన్స్ థియేటర్ నుంచి ప్రాపర్ సాటిస్ఫాక్షన్తో బయటికి వెళ్తున్నారు అన్న మినిమం గ్యారంటీ ఉండాలి. అసలు స్టోరీ సెకండ్ పార్ట్లో ఉంది, మీకు సెకండ్ పార్ట్ చూపించడానికి మీకు ఇదంతా చూపించాను అన్న ఫీలింగ్ మాత్రం ఆడియన్స్కి రాకూడదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఒక మూవీకి ఇంకో మూవీకి మధ్యలో ఒక సెన్సిబుల్ టైం గ్యాప్ ఉండాలి. ఇప్పటిదాకా నాలుగైదేళ్ల గ్యాప్ ఉండకూడదు. అండ్ ఫైనల్గా చెప్పాలంటే యాక్టర్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది, దాన్ని యూస్ చేసుకొని మంచి బిజినెస్ చేయొచ్చు. సో ఈ బిజినెస్ చేయడానికి Sequels చేద్దాము అని ఆడియన్స్ మాత్రం ఎప్పుడూ గ్రాంటెడ్గా తీసుకోకూడదు. ఇలా అన్ని మూవీస్ వరుస పెట్టి పార్ట్ టూ రిలీజ్ చేయడం మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Jar App Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఈ ఇంట్రెస్టింగ్ వీడియోని కూడా చూడండి.